నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మకర రాశి మకర లగ్నం వారికి గురుడు యొక్క గోచార సంచారం మిథున రాశిలో జరగడం వల్ల, అంటే మీ లగ్నము రాశి నుంచి షష్ఠ స్థానంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది తెలుసుకుందాం. సో ఫస్ట్లీ వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి అండ్ మీకు మీ వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Sub red colour subscribe button click చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. నేను పెట్టే ఇలాంటి మంచి మంచి authentic and real prediction videos అనేవి మీకు ఫర్దర్గా యూట్యూబ్ I mean ఫ్యూచర్లో మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఇక వీడియోలోకి వెళ్తే మకర రాశి వారికి సిక్స్త్ హౌస్ లో గోచార గురుడు యొక్క సంచారం అనేది జరగడం వల్ల ఫస్ట్లీ శత్రురోగ రుణ స్థానంలో జరగడం and daily life routine, work place, politics కి సంబంధించి, వర్క్ ప్లేస్ కి సంబంధించి, మీ సర్వీస్ కి సంబంధించిన స్థానం అనమాట ఇది. సో అంటే మీకు ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయంటే ఫస్ట్లీ మీ డైలీ లైఫ్ రొటీన్ అనేది డిస్టర్బ్ అయ్యి మీకు మంచి స్ట్రక్చర్డ్ రొటీన్ అనేది బిల్డ్ అవుతుంది అనమాట. ఓకే, డైలీ లైఫ్ రొటీన్ అనేది ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది. వర్క్ ప్లేస్ లో పాలిటిక్స్ అనేటివి కాంక్వేర్ చేస్తారు అండ్ హిడెన్ ఎనిమీస్ ని కాంక్వేర్ చేస్తారు. ఇవన్నీ కూడా కొంచెం బెటర్మెంట్ అవుతాయి. దీర్ఘకాలిక వ్యాధులు ఏదైతే ఉన్నాయో, లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా క్లియర్ అవుతాయి అనమాట, బెటర్ గా క్లియర్ అవుతాయి. అండ్ ఇంకా రుణస్థానం కూడా అవుతుంది కాబట్టి మీకు అప్పులు ఇచ్చిన, అప్పులు తీర్చాలనుకున్నా ఇవన్నీ కూడా చాలా మంచి టైం అనమాట ఇది. ఓకే, అప్పులు తీర్చే పొజిషన్ ని సారీ అప్పులు అప్పులు తీర్చే పొజిషన్ నుంచి అప్పులు ఇచ్చే పొజిషన్ వెళ్ళేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. మీ ఎఫర్ట్ పైన ఆధారపడి ఉంటుంది. సిక్స్ థౌసండ్ గురుడు ఉన్నాడు అంటే మీ ఎఫర్ట్ కి ఇంకా డబుల్ ట్రిపుల్ రిజల్ట్ ఇస్తాడు. సో ఎఫర్ట్ అనేది ముఖ్యం. ప్రొకాస్టినేషన్ లేకుండా మంచి రొటీన్ బిల్డ్ చేసుకుని మంచి ప్రొడక్టివ్ గా మీ డేని యూస్ చేసుకోండి. ఓకే, సో మీ satisfaction day end of the day me satisfaction అనేది ముఖ్యం అనమాట. ఆ డేలో మీరు ఎంత ప్రొడక్టివిటీ I mean ఆ డేని మీరు ఎంత ప్రొడక్టివిటీగా యూస్ చేసుకున్నారు ప్రొడక్టివ్ గా. సో ఇది గమనించుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకా సిక్స్ థౌసండ్ అంటే మళ్ళీ మీకు ఇంకా ఈ వర్క్ వర్క్ ప్లేస్ కి సంబంధించి కూడా వస్తుంది అనమాట. వర్క్ ప్లేస్ ఎన్విరాన్మెంట్ చేంజ్ అవ్వడం కానీ, ఓకే, పాజిటివ్ వైబ్స్ అనేవి బాగా ఉండడం కానీ, వర్క్ అనేది మంచి మీకు ఇష్టమైన వర్క్ అనేది అసైన్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా గురుడి యొక్క పంచమ దృష్టి అనేది మీ దశమ స్థానం పైన పడతా ఉంది. ఇది మేజర్ పాయింట్. దశమ స్థానం అంటే ఏంటి? రాజ్యస్థానం, కర్మస్థానము, కెరియర్ స్థానము, ఇంకా వృత్తి కెరియర్, ఇంకా ఇవన్నీ వస్తాయి అనమాట. సో మీ కెరియర్ లో నేమ్, ఫేమ్, రికగ్నైజేషన్ పెరగడం, ప్రొఫెషనల్ నెట్వర్క్ అనేది ఎక్స్పాండ్ అవ్వడం అండ్ ప్రమోషన్స్ కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా రావడం, లీడర్షిప్ రోల్స్ అనేవి మీరు ప్లే చేయడం, ఇలాంటివన్నీ జరిగి ఇంకా మీకు ఏదైనా సరే ఇప్పుడు మీ లైఫ్ లో లాంగ్ టర్మ్ లో ఏదైనా వర్క్ అనేది బ్యాలెన్స్ ఉండిపోయింది, జరగట్లేదు అనుకుంటే ఖచ్చితంగా మీరు గమనించుకోవాల్సిన స్థానం ఏంటంటే దశమ స్థానం అనమాట. ఎందువల్ల అంటే దశమ స్థానం అనేది కర్మస్థానం. మీకు జరగాలనుకుంటున్న వర్క్ కి సంబంధించిన కర్మ అనేది దశమ స్థానంలో పెండింగ్ అనేది ఉండిపోవడం వల్లనే మీకు ఆ వర్క్ అనేది లేట్ అవుతా ఉంది అని ఒక సిగ్నిఫికేషన్, ఒక ఇండికేషన్స్ అయితే ఉంటాయి. సో కాబట్టి ఈసారి ఆ దశమ స్థానం పైన గురుడు యొక్క దృష్టి వచ్చినప్పుడు ఆ పెండింగ్ కర్మ అనేది కూడా క్లియర్ అవుతుంది. మీకే తెలియకుండా మీ లైఫ్ లో ఆ యాక్టివిటీస్ మీరు చేస్తారు, ఆ పెండింగ్ కర్మని క్లియర్ చేసుకుంటారు, కెరియర్ లో గ్రోత్ ఉంటుంది ఖచ్చితంగా. మీకు కాకపోతే మీరు చేయాల్సిన పని ఏంటంటే ప్రతిదీ గమనించుకొని ఉండడం అండ్ ప్రతి దాన్ని ప్రతి మీకు జరిగే కెరియర్ పరంగా మీకు జరిగే ప్రతి సిచ్యువేషన్ ని మీరు గమనించుకొని ఉండి ప్రతి ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోవడం, ఇది మీరు చేయాల్సిన పని. ఓకే, సో ఇక గురుడి యొక్క సప్తమ దృష్టి ఏంటంటే మీ ట్వెల్త్ హౌస్ పైన వ్యయస్థానం పైన పడుతుంది. వ్యయస్థానం పైన పడినప్పుడు ఏంటంటే మీకు ఇమాజినేషన్ కి సంబంధించి మేజర్ గా మీ యొక్క ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ ఏదైతే ఉన్నాయో, మీ internal conflicts in the sense thought process కి సంబంధించి మీ యొక్క ఆలోచనలో విన్ అవ్వలేకపోవడం, ఒక డెసిషన్ మేకింగ్ స్కిల్స్ అనేది లేకుండా ఉండడం, డెసిషన్ తీసుకోలేకపోవడం, ఇలాంటివి ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే మంచి డెసిషన్ మేకింగ్ స్కిల్స్ కూడా వస్తాయి అనమాట. ఎందుకంటే రెండు థాట్స్ అనేవి ఫైట్ చేసుకుంటుంటేనే కదా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ అనేది ఉంటుంది, మీకు ల్యాక్ ఆఫ్ క్లారిటీ అనేది ఉంటుంది. సో ఒక థాట్ అనేది ఖచ్చితంగా విన్ అవుతుంది. ఎందువల్లంటే గురుడు యొక్క దృష్టి వల్ల. గురుడు మెచ్యూర్డ్ మెచ్యూర్డ్ ప్లానెట్ అండ్ శని కూడా మెచ్యూర్డ్ ప్లానెట్, గురుడు కొంచెం wisdom and knowledgeable matured planet. So గురుడు యొక్క దృష్టి ఉండడం వల్ల ఇలాంటి క్యారెక్టరిస్టిక్స్ అనేటివి, ఇలాంటి ట్రైట్స్ అనేటివి అప్లై అవుతాయి అనమాట. అండ్ స్లీప్ రికవరీ అనేది బెటర్ గా ఉంటుంది. అండ్ ఇంకా చెప్పాలంటే మీకు ఆ యొక్క క్లారిటీ అనేది వచ్చేస్తుంది. బేసిక్గా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్న వర్క్ ఏదైతే ఉంటుందో, నేను అది చేయాలి, ఇది చేయాలి, నేను ఈ వర్క్ చేయాలి, ఎప్పటికైనా నా డ్రీమ్ లైఫ్ ఇది, డ్రీమ్ వర్క్ ఇది అని అనుకుంటుంటారు చూడండి. ఆ వర్క్స్ పైన రియల్ గా మీరు వాటికి క్యాపబులా కాదా, మీరు వాటికంటే ఎక్కువ చేయగలుగుతారా, లేదా అవే మీకంటే ఎక్కువగా ఉన్నాయి మీ క్యాపబిలిటీకి, మీ యొక్క సరౌండింగ్ సిచ్యువేషన్స్ కి, ఓకే, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, సొసైటల్ సిచ్యువేషన్స్, ఏదైనా సరే సిచ్యువేషన్స్ కి అవి మీరు చేయగలుగుతారా లేదా అని ఒక క్లారిటీ వచ్చేసి ఈ యొక్క రియాలిటీ అనే రియల్లోకి ఎంటర్ అవుతారనమాట. ఖచ్చితంగా మీకు ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ ఉంటాయి. అండ్ గురుడు యొక్క నవమ దృష్టి సెకండ్ హౌస్ పైన పడడం వల్ల ఏంటి అంటే, సెకండ్ హౌస్ అంటే ఏంటి, ధన కుటుంబ వాక్కు స్థానము, మీకు మెటీరియల్ వెల్త్ కి సంబంధించి ఇంకా మనీకి సంబంధించిన స్థానం అంతా కూడా వస్తుంది. సో మనీ గ్రోత్ అనేది బాగుంటుంది, సేవింగ్స్ అనేది బాగుంటుంది, డెబ్ట్స్ అనేది క్లియర్ అవుతాయి. సిక్స్ థౌసండ్ లో డెబ్ట్స్ కూడా ఇదో పార్ట్ కాబట్టి సిక్స్ థౌసండ్ లో ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి డెబ్ట్స్ అనేవి క్లియర్ అవుతాయి. అండ్ మనీకి సంబంధించి కొంచెం బెటర్ గా ఉంటుంది మేడం మనీ ఫ్లో అనేది. కుటుంబ స్థానం కూడా కాబట్టి ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అనేవి బెటర్మెంట్ అవుతాయి. ఇంకా వాక్ చతుర్యం అనేది పెరుగుతుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది చాలా బెటర్మెంట్ అవుతాయి అనమాట. మీ మీ మాటల్లో, మీ సెంటెన్సెస్ లో క్లారిటీ అనేది చాలా గ్రేటర్ లెవెల్లో ఉంటుంది. ఓకే, అండ్ ఇంకా చెప్పాలంటే మీ ట్వెల్త్ హౌస్ నుంచి సెకండ్ హౌస్కి వస్తూ ఫస్ట్ హౌస్ ని క్రాస్ చేస్తుంటుంది ఆస్పెక్ట్ కాబట్టి మీ యొక్క ఆలోచన తీరు విధానం కూడా మారుతుంది, పర్స్పెక్టివ్ కూడా. ఎందుకంటే ట్వెల్త్ హౌస్ మీ ఇమాజినేషన్ స్థానంలోకి వస్తుంది కాబట్టి ఎలాంటి సూపర్స్టిషన్స్, ఎలాంటి అన్రియల్ అన్రియలిస్టిక్ థాట్స్ అవి కూడా మీకు ఉండవు కాబట్టి ఆబ్వియస్ గా మీరు మంచి డెసిషన్స్ తీసుకుంటారు అండ్ మెటీరియల్ వెల్త్ అనేది పెంచుకుంటారు కూడా. ఓకే, ఎఫర్ట్ తీసుకొని మరి మెటీరియల్ వెల్త్ పెంచుకుంటారు. ఎందుకంటే సిక్స్త్ హౌస్ లో గురుడు ఉన్నాడు అంటే ఆబ్వియస్గా ఇంకా ఎఫర్ట్ తీసుకుంటారు ఖచ్చితంగా. కాకపోతే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు ఆల్రెడీ గురుడు ఇచ్చే డిఫాల్ట్ ఎఫర్ట్ కంటే కూడా మీరు ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ యాడ్ చేసుకోండి. మీరు అట్లాగే ఈ ఫలితం వింటున్నారు కాబట్టి ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ యాడ్ చేసి ఇంకా బెటర్ గా మీరు లైఫ్ లో ప్రోగ్రెస్ అవ్వండి. ఈ వన్ ఇయర్ ని బాగా వాడుకోండి. ఓకే, సో ఇది అంటే వన్ ఇయర్ అంటే మధ్యలో ఒక వన్ మంత్ నవంబర్ లో మళ్ళీ అతిచార గురుడు వల్ల కర్కాటకంలోకి వెళ్తాడు, బట్ అది కూడా మీకు పాజిటివ్ పాయింట్. ఓకే, లగ్నం చూస్తారు కాబట్టి సో సంహౌ బెటర్ ఫలితాలే ఉన్నాయన్నమాట మకర రాశి, మకర రాశి మకర లగ్నం పీపుల్ కి. సో ఇదన్నీ మొత్తం కూడా మకర లగ్నం మకర రాశి పీపుల్ కి మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఎలాంటి సూపర్ స్టిషన్స్ లేకుండా, మీ సూపర్ స్టిషన్స్ లేకుండా మీకు లిమిటెడ్ ఫలితాలే ఇచ్చాను. జరిగి I mean true ఫలితాలు జరిగేవి మాత్రమే చెప్పాను. సో ఇలాంటి మంచి ఆథెంటిక్ అండ్ రియల్ ప్రిడిక్షన్స్ అనేవి మీరు ఫ్యూచర్ లో కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఏ టైప్ ఆఫ్ వీడియోస్ నెక్స్ట్ కావాలో కామెంట్ చేయండి. నేను I try to make make them. And ఇంకా Any type of consultations regarding me full horoscope reading consultations or anything particular horoscope reading consultations ఏదైనా కావాలి అనుకుంటే, లైక్ మీ మ్యారేజ్, కెరియర్, ఫైనాన్షియల్ గ్రోత్, డెబ్ట్స్కి సంబంధించి, లైఫ్ గ్రోత్కి సంబంధించి, or D nine chart, D ten chart, navamsa, I mean sorry D one chart, Vimshottari analysis, transit chart analysis, okay, T P C charts analysis, any type of consultations మీరు కావాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్, కాల్ ఆర్ వాట్సాప్ చేయొచ్చు. లేదనుకుంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో మీకు వాట్సాప్ లింక్ అయితే ఇచ్చాను అనమాట. డైరెక్ట్గా లింక్ పైన క్లిక్ చేసి వాట్సాప్లో మీరు చార్ట్ జాయిన్ చార్ట్ జాయిన్ అవ్వచ్చు అనమాట. So thanks for watching. Please like, share and subscribe.